చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది కళ్ళ ముందే ఉన్నాయి. ఇంకా ఫలితాలు వచ్చినటువంటి నెక్స్ట్ అధికారికంగా వెలువడిన నెక్స్ట్ గంట రెండు గంటల టైం కానీ గడవక ముందే ఏ విధమైన దాడులు, ఏ విధమైన దౌర్జన్యాలు, ఎట్లా హత్యలు అన్నీ చూసాం. సరే, అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ మీదనో ఆ నాయకుల మీదనో కార్యకర్తల మీదో దాడి అంటే పొలిటికల్ కోణంలో చూద్దాం అనుకున్నాం. కూటమి పార్టీల మధ్య నాయకులే ఒక పార్టీ మీద మరొక పార్టీ నాయకులు, ఒక పార్టీలో ఇద్దరు నాయకులు, ఒక పార్టీలో వాళ్ళ వాళ్ళ మధ్య ఆధిపత్యం, అది ఏ స్థాయి వరకు కూడా వెళ్తూ ఉందో మనం చూస్తున్నాం. పదే పదే వివిధ అంశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు సీరియస్గా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా అవేమీ వర్క్ అవుతున్నట్లు కనిపించట్లేదు. అండ్ టీడీపీ పార్టీలోనే నాయకుల మధ్య ఆధిపత్యం, టీడీపీ జనసేన మధ్య ఆధిపత్యం, టీడీపీ బీజేపీ మధ్య ఆధిపత్యం అంతా. అసలు అధికారంలోకి వచ్చిన కొత్త కొత్తలోనే కర్నూలు చూసాం, వేరే పదవికి పోటీదారు అవుతారని చెప్పి ఒకరిని చంపేశారు. ఏకంగా కడప టౌన్ అధ్యక్షుడు టీడీపీ అధ్యక్షుడి మీదనే ఏ విధంగా దాడి జరిగిందో చూసాం. ఆయన నేరుగా టీడీపీ ఎమ్మెల్యే మీదనే విమర్శలు చేశారు ఆ దాడి విషయంలో. ఇట్లాంటివి చాలా. మళ్ళీ తాజాగా కూడా చూడండి, సత్తెనపల్లికి చెందినటువంటి కొమ్మిశెట్టి సాంబశివరావు అనే ఆయన అనే అబద్ధం అతను జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సత్తెనపల్లి నియోజకవర్గం కొమ్మిశెట్టి సాంబశివరావు అని తాను తన మీద దాడి జరిగింది అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి బయట మీడియాతో మాట్లాడితే ఆయన చేసిన కామెంట్స్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంత బలమైన పార్టీ, బలమైన ప్రభుత్వం అధికారంలో ఉండే మా మంది మా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు, అంబటి రాంబాబు గారు మంత్రిగా ఉన్నారు. అయినా కూడా మంత్రి నియోజకవర్గంలో అలా అంత బలమైన పార్టీ అధికారంలో ఉన్న నియోజకవర్గంలో ఫైట్ చేశాం, చాలా స్వేచ్ఛగా విమర్శలు చేశాం, ఎన్ని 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 ఎన్నైనా చేశాం, విమర్శలు చేశాం, ఫైట్ చేశాం. ఏం చేసినా కూడా ఈగ కూడా వాడలేదు ఎప్పుడు, ఏం చేసినా ఏమీ కాలే. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మన ప్రభుత్వమే కదా, సో ఇంకే ఏం కాదు, మనం చాలా స్వేచ్ఛగా ఉండొచ్చు, మనం బాగుండొచ్చు అని చెప్పి అనుకుంటే రెక్కి నిర్వహిస్తున్నారు నా మీద, వెళ్తూ ఉంటే కొడుతున్న కొట్టారు, సోషల్ మీడియాలో విపరీతంగా నన్ను తిట్టి బెదిరిస్తూ ఉంటే, వీళ్ళే తిట్టి బెదిరిస్తూ ఉంటే నేను వెళ్ళి ఫిర్యాదు చేశాను పోలీస్ స్టేషన్లో. ఫిర్యాదు చేస్తే ఒక అక్నాలెడ్జ్ ఇవ్వరు ఫిర్యాదు అయినట్లు, దాని మీద విచారణ చేయరు, ఒక చర్య తీసుకోరు. అప్పుడు ఆ చర్య తీసుకొని ఉంటే ఇప్పుడు నా మీద నన్ను కొట్టారు, నా మీద దాడి జరిగింది, అంతవరకు వచ్చేది కాదు కదా. నా మీద రెక్కీ నిర్వహించారు, అది చెప్పా. ఇప్పుడు దాడి చేశారు, అంతకుముందు సోషల్ మీడియాలో తిట్టారు.
అలా ఏ పార్టీ వాళ్ళు ఎవరు ఏమైతే ఏముంది, ఎవరి మీద ఇట్లా దాడులు చేయకూడదు కదా, ఎవరి మీద ఇట్లా దాడులు చేయకూడదు కదా. వైసీపీ ప్రభుత్వంలో ప్ర ఏమంటారు, ఎంత స్వేచ్ఛగా విమర్శలు చేశాం కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత ఏంటి, ఎవరి మీద దాడులు కరెక్ట్ కాదు కదా. పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలి కదా, దాడులు చేసే రాజకీయం ఏంటి? ఈ ప్రభుత్వం మాది అనుకుంటే ఇక్కడ మా మా మీదే దాడులు జరుగుతూ ఉండడం ఏంది అని ఆయన ఆయన భావోద్వేగం, ఆయన చేసిన వ్యాఖ్యల వెనక ఒక పెయిన్ ఉంది సీరియస్లీ. ఈ దాడులు, తిట్లు, ఇటువంటి రాజకీయాలు ఎవరి అధికారంలో ఉన్నా కరెక్ట్ కాదు, ఏ పార్టీ వాళ్ళ మీద కూడా కరెక్ట్ కాదు. That is not the fair way to deal with politics. వంద పర్సెంట్ కానే కాదు. ఎట్లయితుంది దాడులు ఏంటి? ఆయన మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, జనసేన పార్టీ ఆయన మీద దాడి చేశారట. మరి ఆధిపత్యం ఏమో పోలీసులు ప పట్టించుకోవట్లేదు అంటున్నారు, అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వట్లేదు ఏంటి అని. పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారేమో పదే పదే ఆ సారేమో సీరియస్గా చెబుతున్నా ఇంకోసారి వద్దు చెడ్డ పేరు వస్తుంది అది ఇది అంటూ ఉంటారు. కానీ కింద మాత్రం ఎవరు వింటున్నట్లేరు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్న వాళ్ళది అదే పరిస్థితి, బీజేపీలో ఉన్న వాళ్ళది అదే పరిస్థితి. ఇంక విపక్ష పార్టీలో ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పక్కర్లేదు, వివిధ వర్గాల ప్రజల అసంతృప్తి అది చెప్పక్కర్లేదు. ఏంటబ్బా ఏం జరుగుతుంది అంతా?